ప్రతిధ్వనికి స్వాగతం సమకాలీన ప్రపంచంలో ఏ సమాజమైనా ముందడుగు వేయాలంటే అక్కడ విద్యా వికాసం జరిగి తీరాలి అందుకే విద్యను దేశ ప్రగతికి సాధనమంటారు విద్యారంగ దార్శనికులు ఈ ముందు చూపుతోనే మన దేశం కూడా రెండు వేల ముప్పై నాటికి అనేక విద్యా లక్ష్యాలను నిర్దేశించుకుంది కానీ ఇదే సమయంలో కలవర పెడుతున్న అంశం ఏంటంటే డ్రాప్ అవుట్స్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి ఇరవై ఒక్క శాతానికి పైగా టీనేజ్ పిల్లలు యువత బడులు కాలేజీలకు ఎందుకు దూరమవుతున్నారు దీనిని మార్చకపోతే ఎలాంటి దుష్పరిణామాలు ఎదురవుతాయి అంతరాలు లేని విద్య అందరికీ అందాలంటే ఏం చేయాలి ఇదే అంశంపై ఈరోజు ప్రతి ద్వారా చర్చిద్దాం చర్చలో పాల్గొంటున్న వారు ప్రభాకర్ చౌటి గారు విద్యారంగ పరిశోధకులు అండ్ సామాజిక ఆర్థిక విశ్లేషకులు అలాగే పారిపల్లి శంకర్ గారు ఓయూలో అసిస్టెంట్ ప్రొఫెసర్ అండ్ ఎన్సీటీఈ ఎస్ఆర్సీ సభ్యులు సార్ ప్రభాకర్ గారు మీతో స్టార్ట్ చేద్దాం సార్ రాష్ట్రంలో టీనేజ్ పిల్లలు యువతలో ఇరవై ఒక్క శాతానికి పైగా చదువుకు దూరం అవుతున్నారు అంటూ రెండు వేల ఇరవై నాలుగు సామాజిక ఆర్థిక నివేదిక వెల్లడించింది మరి ఈ డ్రాప్ అవుట్స్ కు దారితీస్తున్న పరిస్థితులు ఏంటండి సామాజిక ఆర్థిక చిత్రణలో ఆల్మోస్ట్ ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ మధ్యలో ఉండేటటువంటి దాంట్లో ముఖ్యంగా బాయ్స్లో మోర్ దెన్ ట్వంటీ టూ పర్సెంటేజ్ ఆఫ్ ద స్టూడెంట్స్ మోర్ దెన్ ట్వంటీ మోర్ దెన్ థర్టీన్ పర్సెంటేజ్ ఆఫ్ ద గర్ల్స్ డ్రాప్ అవుట్స్ గా ఉన్నారు దాంతో పాటుగా సెవెంటీన్ టు ఎయిటీన్ పర్సెంటేజ్ ఏజ్ లో ఆల్మోస్ట్ మోర్ దెన్ థర్టీ పర్సెంటేజ్ ఆఫ్ ద పీపుల్ ఇప్పుడు డ్రాప్ అవుట్స్ గా ఉండడం అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం దీంట్లో ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ సెవెంటీన్ టు ఎయిటీన్ ఇయర్స్ మధ్యలో ఉండి డ్రాప్ అవుట్స్ గా ఉన్నటువంటి వాళ్ళల్లో ఎయిటీ నైన్ పర్సెంటేజ్ ఆఫ్ ద యూత్ కి డిజిటల్ ప్రొఫిషియన్సీ చాలా అద్భుతంగా ఉన్నది సో దీని యొక్క పరిణామాలు ఏంటి ఇది ఎందుకు ఇలా దారి తీస్తుంది దీని యొక్క రీజన్స్ ఏంటి అంటే ఒకటి ఇన్ఫర్మేషన్ ఒబేసిటీ అనేది విపరీతంగా పెరిగింది ఇప్పుడు అంటే వాట్సాప్లో వచ్చే సమాచారం మాత్రమే ఇది విద్యా జ్ఞానము సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయ్యేటటువంటి సమాచారం మాత్రమే జ్ఞానము చాలా ఇన్స్టంట్ గా మనం జ్ఞానాన్ని పొందాలి అనేటటువంటి ఒక ఆతృత పెరగడము ఒకటైతే ఫ్యూచర్ పైన హోప్ లేకపోవడం ఇంతకు ముందు ఒక టైపింగ్ చేసినటువంటి వ్యక్తికి పదేళ్ళ తర్వాత టైపింగ్ జాబ్ దొరికేది బట్ ఇప్పుడు మారుతున్నటువంటి ఈ టెక్నాలజికల్ రివల్యూషన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత డాటా సైన్స్ లాంటి టెక్నాలజీస్ వచ్చిన తర్వాత మెటావర్స్ లాంటి టెక్నాలజీస్ వచ్చిన తర్వాత ఈ రోజు నేర్చుకునేటువంటి స్కిల్ రేపు ఎలా ఉపయోగపడుతుంది అనేటటువంటి అంశంలో క్లారిటీ లేకపోవడం దాంతో పాటుగా ఇప్పుడు ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్ ఆఫ్ ద స్కూల్ స్టూడెంట్స్ ను ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ డీల్ చేస్తా ఉన్నాయి అంటే ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్ ఆఫ్ ద స్టూడెంట్స్ ప్రైవేట్ స్కూల్స్ లో చదువుతా ఉన్నారు వీళ్ళు ఆ ఫీజులను భరించేటటువంటి స్థాయిలో లేకపోవడం ఈరోజు విద్య అనేది ఒక వ్యాపారంగా తయారైంది కాబట్టి పేద మధ్య తరగతి వర్గాల నుండి వచ్చేటటువంటి పిల్లలు ఆ స్కూల్ ఫీజులను భరించలేకపోవడం ఆ స్కూల్లో ఇచ్చేటటువంటి రకరకాల కరికులం యాక్టివిటీస్ ని కొనలేనటువంటి పరిస్థితులలో స్టూడెంట్స్ ఉన్నారు దాంతో పాటుగా చాలా సార్లు ఎంబీబీఎస్ ఇంజనీరింగ్ చేసినటువంటి అభ్యర్థులకి కూడా ఉద్యోగాలు దొరకనటువంటి పరిస్థితి ఉన్నది కానీ ఏదో ఒక స్కిల్ నేర్చుకొని ఆ స్కిల్ను ఆధారంగా చేసుకొని జీవనం కొనసాగించేటటువంటి వాళ్ళు మాత్రం కనీసం యాభై వేల నుండి లక్ష రూపాయలు సంపాదించేటటువంటి పరిస్థితి రోజు దాపరించింది దాంతో ఏమవుతుంది అని అంటే నేను చదివి సాధించేది ఏమున్నది నేను ఎంబీబీఎస్ చేసి మళ్ళీ ఎక్కడో జీతం చేయాల్సిందే కదా అదేదో ఒక స్కిల్ నేర్చుకొని నేను నా జీవితాన్ని కొనసాగించాలి అనేటటువంటి ఒక టెంపరీ గేమ్స్ అనేటటువంటి ఆలోచన కూడా చాలా మంది యూత్ లో వచ్చింది దాంతో పాటుగా చాలా స్కూల్స్లల్లో ఈరోజు ప్రభుత్వ పాఠశాలలలో మౌలిక సదుపాయాలు ఈ రోజుకి కూడా డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతంలో పాఠశాలలలో ఈ టాయిలెట్స్ అనేటటువంటి లేవు ఆ టాయిలెట్స్ మెయింటెనెన్స్ కి కూడా గవర్నమెంట్ ఈ రోజుకి కూడా రూపాయి కూడా ఇవ్వదు ఎందుకంటే అక్కడ టాయిలెట్స్ ఉండవు అనేటటువంటి ఉద్దేశంతోటి దాంతో పాటుగా ఇండస్ట్రియల్ సెక్టార్ కి కావలసినటువంటి కోర్సెస్ కానీ కరికులం కానీ ఈ రోజు మన పాఠ్యాంశాలలో మారటం లేదు సమాజంలో విపరీతమైనటువంటి డైనమిక్ చేంజెస్ వస్తున్నటువంటి క్రమంలో మనం చదివేటటువంటి స్కిల్స్ చాలా మిస్మ్యాచ్డ్ గా ఉన్నాయి కాబట్టి స్కూల్కి వెళ్ళి చదవడం కంటే నేను బయటనే నేర్చుకుంటాను ఈ అంశాలన్నింటినీ కూడా సంవత్సరం అంతా చదవడం కంటే ఇక్కడ ఒక ఐదారు నెలల్లో నేర్చుకుంటాను అనేటటువంటి ఒక ధోరణి రావడం తోటి చాలా మంది స్కూల్స్ కు దూరం అవడం అనేది జరుగుతుంది రైట్ శంకర్ గారు విద్యకు దూరం అవుతున్న వాళ్లలో అమ్మాయిల కంటే కూడా అబ్బాయిల సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది కేవలం సెవెంటీన్ టు ఎయిటీన్ ఏజ్ ఉన్న వాళ్ళ సంఖ్య అయితే ఫార్టీ పర్సెంట్ దాటింది ఎందుకంటారు ఈ సమస్య ఎలా వస్తుంది అబ్బాయిలు ఎక్కువ మంది వేరే వేరే పనులను ఎంచుకొని పాఠశాలకు లేదా కళాశాలకు దూరం అవుతున్నట్టు మనకు కనిపిస్తుంది అదేవిధంగా మనము విశ్వ విశ్వవిద్యాలయాల నుంచి చూస్తే కింది కింది కాలేజీల వరకు కూడా అమ్మాయిల యొక్క ఎన్రోల్మెంట్ ఒకవైపు పెరుగుతుంది అనుకుంటే కూడా దానికి ప్రపోర్షినేట్గా అబ్బాయిల యొక్క ఎన్రోల్మెంట్ మన కళాశాలల్లో కూడా కనిపించడం లేదు ఉదాహరణకు మా బిఎడ్లో చూసుకున్నట్టయితే తొంభై ఐదు శాతం మంది అమ్మాయిలు ఉంటున్నారు కానీ అబ్బాయిలు మొత్తం వంద మందిలో పది మంది కూడా కనిపించడం లేదు అంటే వీరు ముఖ్యంగా తమకు ఉన్నటువంటి సామర్థ్యాల ఆధారంగా ప్రైవేటు పనులు చేసుకుంటూ తమ యొక్క తల్లిదండ్రులు పోషించుకునే అవకాశము ఒకటైతే మరి ఈ బడికి రాకుండా కళాశాలకు రాకుండా యువత ఎక్కడ ఉంటున్నారు అనేది ఒక అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎంతైనా అంటే ఈ నివేదిక ఆధారంగా మనం చూసుకున్నట్టయితే మనం డెమోగ్రఫిక్ డెమోగ్రఫిక్ డివిడెండ్ మన భారతదేశానికి ఉంది అనుకున్నప్పుడు ఈ డెమోగ్రఫిక్ డివిడెండ్ని కనుక మనము చాలా ప్రభావవంతంగా ఉపయోగించాలనుకుంటే విద్య ద్వారా ఈ డెమోగ్రఫిక్ డివిడెండ్ని మనకు ఒక జ్ఞాన సమాజాన్ని సృష్టించాలని ఎన్ఈపి ఎట్లయితే చెప్పిందో దాని ఆధారంగా ఈ విద్యార్థులందరినీ కళాశాలలోకి తీసుకురావాల్సినటువంటి అవ అవసరం ఉంది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ తన చాప్టర్ మూడులోనే రీఇంటిగ్రేటింగ్ డ్రాప్ అవుట్స్ అండ్ ఎన్ష్యూరింగ్ యూనివర్సల్ యాక్సెస్ టు ఎడ్యుకేషన్ అనేటువంటి ఒక చాప్టర్లో చాలా డీటెయిల్డ్గా ఇచ్చింది అంశం పైన మూడు కోట్ల పైచీలకు విద్యార్థిని విద్యార్థులు పాఠశాలకు బడికి దూరంగా ఉన్నారు వీళ్ళందరినీ కూడా తిరిగి బడిలోకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది దీనికి నేషనల్ ట్యూటర్ ప్రోగ్రామ్ అని అదేవిధంగా రెమెడియల్ ఇన్స్ట్రక్షనల్ ప్రోగ్రామ్ అనేటువంటి రెండు జాతీయ స్థాయి ఒక ప్రోగ్రామ్స్ని ఇందులో జోడించడం జరిగింది అంటే విద్యార్థులు బడికి రాకుండా కళాశాలకు రాకుండా ఎక్కడికి వెళ్తున్నారు ఏం పనులు చేస్తున్నారు ఎలాంటి కార్యకలాపాల్లో వాళ్ళు భాగస్వామ్యం అవుతున్నారు కేవలం తల్లిదండ్రులకు చేదోడు వాదుడుగా ఉండడానికే జొమాటోలో కానీ లేకపోతే స్విగ్గీలో కానీ పనిచేస్తున్నారా లేకపోతే వీళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల్ని ఏ విధమైన ఏ విధమైనటువంటి ఇతర ఆర్గనైజేషన్స్ వాడుకుంటున్నాయి అనేటువంటిది ఒక సమగ్రమైనటువంటి అధ్యయనం అవసరం కాబట్టి ఇది సామాజికంగా మనందరికీ ఆందోళన కలిగించే విషయం బడిలో ఉండాల్సినటువంటి పిల్లలు కళాశాలలో ఉండి తమ జీవితాన్ని చక్కదిద్దుకోవాల్సిన పిల్లలు ఎందుకు డ్రాప్ అవుట్స్గా మారుతున్నారు మనకు డిపిఇపి సర్వశిక్ష అభియాన్లో కేవలం ప్రాథమిక పాఠశాల లేదా ఎలిమెంటరీ పాఠశాల వరకు ఈ డ్రాప్ అవుట్స్ యొక్క సమస్య మనకు ఉండేది మనం వాటి మీద అనేక కార్యక్రమాలు చేసినాం కానీ ప్రాథమిక స్థాయిలో వంద శాతం ఉన్నటువంటి ఎన్రోల్మెంటు ఎలిమెంటరీ దాటేసరికి ఎయిటీ పర్సెంట్ ఉంటే మనకు హైయర్ ఎడ్యుకేషన్ వచ్చేసరికి గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఇరవై ఆరు శాతానికి దాడడం లేదు ఈ గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియోని మనం హైయర్ ఎడ్యుకేషన్లో పెంచితే తప్ప కనీసం ఇరవై నలభై నాటికి ఫిఫ్టీ పర్సెంట్ జీఆర్ని పెంచాలనే లక్ష్యంతో మనం పనిచేస్తున్నాము అయితే నమోదైనటువంటి విద్యార్థుల యొక్క హాజరు ఏ విధంగా ఉంది అని కూడా గమనించినట్టయితే నమోదైన విద్యార్థులు కూడా కళాశాలలకు హాజరు కావడం లేదు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ లాంటి ఒక సామాజిక బాధ్యత కలిగిన విద్యార్థి పరిషత్ వాళ్ళు ఒక ఉద్యమాన్ని తీసుకున్నారు పరిసర చెలో అభియాన్ విద్యార్థులు కళాశాలకు రాకుండా ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు ఏమేం పనులు చేస్తున్నారు వీళ్ళని కళాశాలకు తీసుకురావాలంటే ఏం చేయాలి ఈ విధంగా సామాజిక బాధ్యత ఉన్నటువంటి అందరూ కూడా ఇందులో భాగస్వాములై వాళ్ళపైన ఒక అధ్యయనం చేసి వాళ్ళు చేస్తున్న పనులేంటి వాళ్ళకున్న అవసరాలు ఏంటి ఎందుకు కళాశాలకు వీళ్ళు హాజరు కావడం లేదు ఇది నిజమైన డ్రాప్ అవుటా లేకపోతే అఫీషియల్గా ఎన్రోల్మెంట్లో ఉండి కావాలని చెప్పి లేదా వేరే వేరే పనులలో నిమగ్నమై ఉండడం వల్ల ఈ డ్రాప్ అవుట్ జరుగుతుందా దీని ద్వారా వచ్చేటువంటి రాష్ట్రం ఏంటి అనే దానికి ఒక సమగ్రమైనటువంటి అధ్యయనం అవసరం ఉంది ఓకే ప్రభాకర్ గారు అసమానతలను నిర్మూలించడానికి కానీ ఆర్థిక స్వావలంబన దిశగా కానీ విద్య అత్యవసరమని నమ్ముతున్న వ్యవస్థ మనది ఇలాంటి చోట విద్యా లక్ష్యాల పతనాన్ని అడ్డుకోకపోతే అసలు సమాజం ఎలాంటి దుష్పరిణామాలు చూడాల్సి వస్తుందంటారు సో ఎప్పుడైతే భారతదేశము ప్రపంచంలో ఏ కంట్రీకి లేనటువంటి ఒక గొప్ప అడ్వాంటేజ్ని కలిగి ఉన్నది దాన్నే డెమోగ్రఫిక్ డివిడెండ్ అని చెప్పేసి అంటున్నాం ఈరోజు దేశంలో సిక్స్టీ ఫోర్ పర్సెంటేజ్ ఆఫ్ ద పాపులేషన్ అట్ ద ఏజ్ బిట్వీన్ ఫిఫ్టీన్ టు ఫిఫ్టీ నైన్ ఇయర్స్ మధ్యలో ఉన్నది సో ఇంత పెద్ద పాపులేషన్ మొత్తాన్ని గనక మనము లేబర్ ఫోర్స్ లోకి మళ్లించగలిగితే అంటే ఉత్పాదకతలోకి గనక మళ్లించగలిగితే హండ్రెడ్ పర్సెంట్ భారతదేశము ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి వికసిత్ భారత్ ఏదైతే ఉందో దాన్ని అత్యంత తొందరగా సాధించేటటువంటి అవకాశం అయితే ఉంటది కానీ ఇప్పుడు ఈ డెమోగ్రఫిక్ డివిడెండ్ మనకు డెమోగ్రఫిక్ నైట్ మేర్ గా మారేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది అంటే ఒక డెమోగ్రఫిక్ పీడకలగా జనాభా వలన ఒక పీడకల సంభవించేటటువంటి ఆస్కారం ఉంది ఎందుకు ఇప్పుడున్నటువంటి యూత్ మొత్తం గనక స్కిల్స్ నేర్చుకోకపోతే ఇప్పుడున్నటువంటి యూత్ మొత్తం గనక ఎలాంటి విద్యను గనక నేర్చుకోకపోతే ఇప్పుడున్నటువంటి స్టూడెంట్స్ కనుక ఎలాంటి తర్ఫీదును పొందకపోతే వాళ్ళొక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ దేశానికి భారంగా తయారయ్యేటటువంటి బర్డెన్ గా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది సో ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి సైన్ దాంతో పాటుగా ఈ యూత్ ఎప్పుడైతే అద్భుతమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను పొందుతారో ఒక నాణ్యమైనటువంటి ఉత్పాదకత అంటే ప్రొడక్టివిటీని మనం పొందేటటువంటి ఆస్కారం ఉంటుంది అద్భుతమైనటువంటి జీవన నాణ్యతను కూడా మనం సాధించేటటువంటి ఆస్కారం అనేది ఉంటుంది సో ఇవన్నీ పొందాలి అని అంటే ఇప్పుడున్నటువంటి యూత్ కానీ ఇప్పుడున్నటువంటి ఈ టీనేజ్ లో ఉన్నటువంటి యువకులందరూ కూడా నేర్చుకునేటటువంటి క్రమంలో అండ్ నైపుణ్యాలను పొందేటటువంటి పరిస్థితులలో ఉంటేనే అది సాధ్యం అవుతుంది ఒకవైపు ఏమో ఇండస్ట్రీకి నైపుణ్యాలు కలిగినటువంటి యూత్ కావాలి వాళ్లకు స్కిల్ ఉన్నటువంటి పీపుల్ దొరకటం లేదు ఇంకొక వైపు ఏమో కొన్ని కోట్ల మంది నిరుద్యోగులు ఉద్యోగాలు దొరకక తల్లాడుతా ఉన్నారు అంటే ఇక్కడ స్కిల్ లేకుండా ఉన్నటువంటి టీనేజ్లు ఒకవైపు స్కిల్ ఉన్నటువంటి పీపుల్ దొరకక ఈ ఇండస్ట్రీకి ఇక్కడ ఉన్నటువంటి లెస్ పీపుల్ కి ఒక మిస్ మ్యాచ్ అనేది మార్కెట్ లో జరుగుతుండడం వల్ల మన విపరీతమైనటువంటి ఇంటర్నేషనల్ ఇంపోర్ట్స్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది బాగా చదువుకున్నటువంటి వాళ్లకు ఇక్కడ ఉద్యోగాలు దొరకనటువంటి పరిస్థితి కూడా మన దేశంలో ఉన్నది అందుకోసమే నిన్న జరిగి నిన్న ఇచ్చినటువంటి ఎకనామిక్ సర్వేలో భారతదేశం ఏమంటుంది చైనా యొక్క ల మీద మనం ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వస్తుందేమో వాళ్ళ మీద ఆధారపడితేనే మన దగ్గర ఉత్పాదకత పెరుగుతుంది అని అంటుంది మన దగ్గర నూట నలభై ఏడు కోట్ల జనాభాను కలిగి ఉండి అరవై నాలుగు శాతం వర్కింగ్ పాపులేషన్ కలిగి ఉండి మళ్ళొక దేశం మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది అని అంటే మీరు ఇప్పుడు చెప్తున్నటువంటి డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ కానీ స్కిల్ లేకుండా పెరుగుతున్నటువంటి ఈ యువ జనాభా గాని భారతదేశానికి ఒక పీడకలను మిగిల్చబోతుంది ఇది చాలా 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 ప్రమాదకరమైనటువంటి సైన్ మన భారతదేశానికి ఇవ్వబోతుంది ఇప్పుడు కనుక మనం మేల్కోకపోతే మనం అసలు నిద్రపోవడానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి మాత్రం వస్తుంది శంకర్ గారు ఈ డ్రాప్ అవుట్స్ పిల్లలుగా మిగులుతున్న వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు ఎక్కడుంటున్నారు దీనిపై అసలు ప్రభుత్వాలు కానీ విద్యా వ్యవస్థ వద్ద కానీ ఎలాంటి సమాచారం ఉంది సమాధానం ఉంటుందా అసలు మీకు ఒక పుస్తకం చూపిస్తాను ఇది చాలా పాతది పిల్లలు రాజ్యం చాకరీ చదువు అని మెరెన్ వైనర్ అనే అతను మన హైదరాబాద్ నగరంలోనే చేశాడు ఈయన ఆనాడు అతను ఇచ్చినటువంటి పరిశీలనలు ఇప్పటికీ కూడా ఒక సార్థకతను కలిగి ఉన్నాయంటే ఆశ్చర్యం లేదు ఇప్పుడు ప్రభుత్వ లెక్కల ప్రకారం చూపిస్తున్నటువంటి నమోదు శాతాన్ని కూడా నమ్మడానికి వీలు లేదు అని అతను చెప్తూ ఉంటాడు అయితే ఈ డ్రాప్ అవుట్ అయిన పిల్లలు ఏదైతే పొటెన్షియల్ ఏజ్ గ్రూప్లో ముఖ్యంగా ఆఫ్టర్ ఫోర్టీన్ తర్వాత చేస్తున్నటువంటి పిల్లల మీద మన దగ్గర సరైనటువంటి సమాచారం అయితే లేదు మనం యూడైస్ ద్వారా సేకరించినటువంటి సమాచారాన్ని కనుక తీసుకున్నట్టయితే మనకు ఎన్రోల్మెంట్ అనేది ప్రతి సంవత్సరం పెరుగుతున్నట్టు కనిపిస్తుంది కానీ ఆపరేషన్ స్మైల్ పేరు మీద పోలీసులు చేసేటువంటి రైడ్స్ మనం చూస్తూ ఉంటాం అందులో చాలా సందర్భాల్లో పిల్లల్ని పోలీసులు పట్టుకుంటూ ఉంటారు వీళ్ళు వివిధ ఫ్యాక్టరీలో కానీ లేకపోతే డిఫరెంట్ చోట్ల పనికి పని చేస్తూ కనబడతారు కానీ మనము వాళ్ళ మీద సరైన కేసు నమోదు చేసినప్పుడు మేము పలానా పాఠశాలలో కానీ కళాశాలలో కానీ చదువుతున్నామని చెప్తూ వాళ్ళు తిరిగి తీసుకువెళ్తూ ఉంటారు కాబట్టి పిల్లలందరూ ఖచ్చితంగా ఒక పనిలో ఉన్నారు వీళ్ళకు శ్రమదోపిడి జరుగుతుంది విద్య లేకుండా ఒక అన్స్కిల్డ్ లేబర్గా వీళ్ళు మిగిలిపోతున్నారు ఇదొక వైపు అయితే మనము అందరము కూడా గమనించాల్సింది ఏంటంటే ఎవరైతే పిల్లలు బడికి వస్తున్నారో వాళ్ళకు కూడా రీడింగ్ రైటింగ్ అర్థమెటిక్ రావడం లేదు అభ్యసన సంక్షోభం ఉంది ఈ అభ్యసన సంక్షోభం అభ్యసన దారిద్రానికి దారితీస్తుంది లెర్నింగ్ క్రైసిస్ ఈజ్ లీడింగ్ ఫర్ లెర్నింగ్ పవర్టీ ఎవరైతే పిల్లలు తమ బతుకులు బాగుపడతాయని చెప్పి బడికి వచ్చి కొంత విద్యను నేర్చుకొని రాయడము చదవడము లెక్కించడము గురించడం భాగించడం వస్తే తమ యొక్క ఉద్యోగ ప్రమాణాలు పెరుగుతాయి తమకు వచ్చేటువంటి జీవన ప్రమాణాలు పెంచుకోవచ్చు అని అనుకుంటున్నారో అలాంటి పరిస్థితి లేకుండా బడి నూతన నిరక్షరాస్యులను తయారు చేసే కేంద్రంగా మారింది దీన్ని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కూడా గుర్తించింది లెర్నింగ్ క్రైసిస్ని ఇరవై ముప్పై నాటికి మనం అధిగమించాలి అనే పేరు మీద ఫౌండేషనల్ లిటరసీ న్యూమరసీ ప్రోగ్రాం ఇచ్చినట్టయి ఇచ్చింది మనదే మన మన రాష్ట్రంలో కూడా తొలిమెట్టు అనే పేరు మీద ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అయితే ఈ తొలిమెట్టు కార్యక్రమం కూడా తూతూ మంత్రంగా జరిగింది కానీ మీరు పదవ తరగతిలోకి వెళ్ళి ఏ తరగతిలో ఉన్న పిల్లవాన్ని అడిగి ఒకటి నుంచి ఇరవై ఎక్కాల వరకు మీకు ఎంతమందికి వస్తారని అడగండి ఎంతమంది కాన్ఫిడెంట్గా లేస్తారో మీరు చూడండి అంటే రీడింగ్ రైటింగ్ ఆర్థమేటిక్ లేకుండానే మనము ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి పిల్లల్ని పంపుతున్నాము ఈ అభ్యసన సామర్థ్యాల కురవ వల్ల అభ్యసన సంక్షోభం ఉంది నూతన నిరక్షరాశులను సృష్టిస్తున్నాము ఇందువల్లనే చాలామంది బడి మానివేస్తున్నారు ఇంతకుముందు మనం చెప్పిన మెరైన్ వైద్య ఏమంటారంటే బడి ఆకర్షణీయంగా లేకున్నా బడిలో తను నేర్చుకోవడానికి ఏం మిగలకున్నా బడిలో తన భాగస్వామ్యం ఏం లేకున్నా బడి తనను గౌరవించకున్నా బడి మానివేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి స్కూల్ డ్రాప్ అవుట్ అవుతున్నాడంటే అతనికి ఎంకరేజింగ్మెంట్గా లేదు మనం నేర్పే విషయాలపైన శ్రద్ధ లేదు అనురక్తి లేదు ఆసక్తికరంగా మనం మలచడం లేదు కేవలం పరీక్షలు మార్కులు భయపెట్టడము హోంవర్క్ నిర్బంధమైన విద్య అంత ఒత్తిడి ఫోబియా ఫియర్తో సాగుతున్నటువంటి ఈ విద్యా విధానానికి స్టాప్ పెట్టి స్వేచ్ఛగా చదవడం స్వేచ్ఛగా రాయడం స్వేచ్ఛగా లెక్కించడం గురించిన నేర్పినట్టయితే తదనంతర కాలంలో ఈ ఫౌండేషనల్ లిటరసీ యునివర్సిటీ మీద విద్యార్థి నిలబడి ఇంతకుముందు ప్రగభాకర్ గారు చెప్పినట్టు సోషల్ మీడియాలో కానీ ఇంకా ఏ మీడియా కానీ తనకు ఉన్నటువంటి ప్లాట్ఫామ్లో ఈ బేసిక్ స్కిల్స్ను ఉపయోగించుకొని ఉద్యోగాన్ని ప్రభాకర్ గారు పాఠశాల విద్య డ్రాప్ అవుట్ల వంటి సమస్యల నివారణకు కానీ వేల కోట్లు ఖర్చు చేస్తున్నట్లు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెబుతున్నాయి అయినా ఏళ్ళుగా ఎందుకు మార్పు రావడం లేదు పర్టికులర్గా గా తెలంగాణ సమాజానికి సంబంధించి మీరు గమనించిన అంశాలు ఏంటండి ఈ విషయంలో అంటే మీరు చెప్పినటువంటి స్టేట్మెంట్ లోనే కొంత భేదాభిప్రాయం ఉంది మేడం నాకు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పేసి అంటున్నారు కానీ అవి జీతాలకు పెన్షన్లకు మరియు రోజువారీ నిర్వహణ ఖర్చులకు మాత్రమే పోతున్నాయి కొఠారి కమిషన్ చెప్పినట్టు మొత్తం బడ్జెట్ లో కనీసం థర్టీ పర్సెంటేజ్ ఆఫ్ నిధులను ఎడ్యుకేషన్ మీద పెట్టాలి కానీ ఇప్పుడు ఎనిమిది నుండి తొమ్మిది శాతం దాటేటటువంటి పరిస్థితి లేదు తర్వాత మొత్తం జిడిపిలో కనీసం మనం సిక్స్ పర్సెంటేజ్ ఆఫ్ ద నిధులను ఎడ్యుకేషన్ మీద పెట్టాల్సినటువంటి ఆస్కారం ఉంది కానీ అది రెండు శాతం కూడా దాటడం లేదు రెండవది మన తెలంగాణలో అక్షరాస్యతలో మనం లాస్ట్ నుండి రెండవ స్థానంలో ఉన్నాం ఫీమేల్ లిటరసీలో మరింత వెనకబడి ఉన్నాం వీటన్నిటిని కనుక అధగమించాలి అని అంటే మీరు అన్నట్టు మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మాదిరిగా విద్య పైన నిధులను ఖర్చు చేయాలి ముఖ్యంగా ఫ్యూచర్ను ఫ్యూచర్ యొక్క టెక్నాలజీస్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు డిజిటల్ యూనివర్సిటీలు కానీ స్కిల్ యూనివర్సిటీలు కానీ రేపు ఇండస్ట్రీకి అవసరమైనటువంటి నైపుణ్యాలను నేర్పించేటటువంటి కోర్సులను కానీ ప్రవేశపెట్టాలి విద్యలో తీవ్రమైనటువంటి డైనమిక్ చేంజెస్ రావాలి ముఖ్యంగా మహిళలు గర్ల్స్ కి గవర్నమెంట్ పాఠశాలలలో టాయిలెట్స్ లాంటి మౌలిక సదుపాయాలను కల్పించగలగాలి ఇప్పుడు డిజిటల్ డివైడ్ ఏదైతే ఉందో పేద మధ్య తరగతి నుండి రిచెస్ట్ పీపుల్ మధ్య ఉండేటటువంటి ఈ డిజిటల్ డివైజ్ ను తగ్గించేటటువంటి విధంగా అందరికీ కూడా ఒక కామన్ విద్యా విధానాన్ని తీసుకొచ్చేటటువంటి మాదిరిగా ప్రభుత్వాలు కృషి చేయాలి అదర్వైజ్ ఇది నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఒక పీడకలగా మారబోతుంది ఓకే శంకర్ గారు ఇప్పుడు మరోవైపు బడిలో కాలేజీల్లో ఉంటున్న విద్యార్థుల ప్రమాణాలు నైపుణ్యాలు అలాగే మేధో వికాసంపై కూడా ఆందోళన వ్యక్తం అవుతోంది విద్యలో వేగంగా పెరుగుతున్న అంతరాలను పోర్చడం ఎలా అలాగే దిగజారుతున్న విద్యా ప్రమాణాలను ఎలా కాపాడుకోవాలంటారు ఇప్పుడు నేను గతంలో మన ఇంతకుముందు మనం మాట్లాడినప్పుడు కూడా లెర్నింగ్ క్రైసిస్ ఉందని చెప్పాను దీన్ని పాలకులు కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ విద్యావేత్తలు కానీ విద్య గురించి ఆలోచించే వాళ్ళు కానీ దాన్ని తీసుకోవాల్సినంత సీరియస్గా తీసుకోవడం లేదు ఒకవైపు విద్య అంతరాలను తగ్గిస్తుంది అనుకుంటే ఈ మేధోపరమైన ప్రమాణాల ద్వారా ఇది తీవ్రమైన అంతరాలను సృష్టించే ఒక వ్యవస్థగా మారింది అంటే విద్య వచ్చిన వాళ్ళు విద్య రాని వాళ్ళుగా రెండు రెండుగా విద్యా సమాజం విడిపోయింది అంటే ఏమో నీట్ ఐఐటి వంటి పెద్ద పెద్ద సంస్థల్లో టాప్ గ్రేడ్లు స్కోర్లు వచ్చే తరం ఒకటైతే కేవలము పాఠశాల విద్య పూర్తి చేసి లేదా ఇంజనీరింగ్ వ్యవస్థకు వచ్చిన తర్వాత కూడా ఎంప్లాయబుల్ స్కిల్స్ లేనటువంటి ఇంకొక తరం వాళ్ళతో పాటే ప్రయాణం చేస్తుంది అంటే ఒకే విద్యా వ్యవస్థ రెండు హ్యావ్స్ అండ్ హ్యావ్ నాట్స్ లెక్క సమాజంలో ధనం ఉన్నవాడు ధనం లేనివాడు అనే అనే ఒక అంతరం ఏవితైతే ఉందో అలాంటి అంతరాన్ని విద్యా ప్రమాణాలు ఉన్నవాళ్ళు అత్యున్నత విద్యా ప్రమాణాలు ఉన్నవాళ్ళు అసలే విద్యా ప్రమాణాలు లేనివారు ఈ రెండింటినీ ఈ విద్యా వ్యవస్థ క్రియేట్ చేసింది అయితే దీనికి కారణం కూడా మనం విశ్లేషించుకోవాలి ఏంటంటే మనకు ఉన్నటువంటి పరీక్షల వ్యవస్థ ఏంటి ఎలాంటి ఈ పరీక్షల వ్యవస్థ నిజంగా విద్యార్థులు ఎలాంటి సామర్థ్యాలను ప్రకటిస్తుంది ఈరోజు పదవ తరగతిలో వంద శాతం ఫలితాలను ప్రకటిస్తున్నాము ఈ వంద శాతం ఫలితాలను ప్రకటించే ప్రభుత్వాలు మరి జూన్ మాసంలో పదో తరగతి విద్యార్థులకు పా ప్రాథమిక అంశాలపై నిర్ధారణ చేసుకుంటప్పుడు నలభై శాతం మంది పిల్లలకు రాయడం చదవడం రాదు అని ప్రకటించిన తర్వాత జూన్ మాసం నాటి వచ్చేసరికి వంద శాతం ఫలితాలు ఏ విధంగా వచ్చినాయని చెప్పి మనల్ని మనం ఆత్మ పరీక్ష చేసుకుంటే ఈ విద్యా అంతరాలు మేధో వికాసం పైన చర్చ జరగదు ఈరోజు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లలో కూడా కేవలం పదమూడు శాతం మందికి మాత్రమే ఎంప్లాయబుల్ స్కిల్స్ ఉన్నాయని అనేక సంస్థల యొక్క నివేదికలు చెప్తున్నాయి అంటే ఎంతోమంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ని మనం క్రియేట్ చేస్తున్నాం కానీ ఇందులో పదమూడు శాతం మందికి మాత్రమే ఎంప్లాయబుల్ స్కిల్స్ ఉన్నాయి అంటే ఎంప్లాయర్స్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఆ ఎంప్లాయ్ ఎంప్లాయీ అడుగుతున్నటువంటి స్కిల్స్ని ఇచ్చేటువంటి మనం డిగ్రీలు ఇస్తున్నాం కానీ ఆ డిగ్రీలతో పాటు ఆ విద్యార్థులు ఎక్స్పెక్ట్ చేసే సామర్థ్యాలని కంపెనీలు చూడకపోవడం వల్ల ఆ విద్యార్థులు ఎందుకు పనికిరాని రైట్ వ్యక్తుంది ప్రభాకర్ గారు విద్యార్థులు అన్ని రకాల అసమానతలను అధిగమించి పాఠశాల నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు కూడా ఇలా నిరంతరాయంగా చదువులు కొనసాగించాలంటే కుటుంబాలు ప్రభుత్వాల నుంచి ఎలాంటి సహకారం అవసరం అంటారు వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కుటుంబ సహకారం లేకుండా గానీ బంధువుల సహకారం లేకుండా గానీ ఒక వ్యక్తి హయ్యర్ ఎడ్యుకేషన్ కి పోవడం అనేది అసాధ్యము రెండవసారి మహిళలు గర్ల్స్ కనుక హైర్ ఎడ్యుకేషన్ పోవాలి అంటే ఖచ్చితంగా కుటుంబం వాళ్ళకు ఆర్థిక పరంగా సహాయం చేయాలి తర్వాత మానసికంగా సహాయం చేయాలి ఆత్మీయంగా వాళ్ళను ప్రోత్సహిస్తూ ఉండాలి అటు ప్రభుత్వ పరంగా ఎక్కడైతే విద్యార్థులు చదువుకుంటూ ఉంటారో తల్లిదండ్రులను నొలేసి వస్తారు కాబట్టి వీళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించి మంచి భద్రతని ఇచ్చి మంచి ఆహారాన్ని అందించి అండ్ ఒక అంటే కులాసమైనటువంటి జీవనాన్ని గడిపెట్టేటువంటి విధంగా ప్రభుత్వం వసతులను కనుక క్రియేట్ చేయగలిగితే ప్రభుత్వం ఇంటి దగ్గర విధంగా ఇంటి దగ్గర ఉన్న విధంగానే విద్యార్థులు హాస్టల్స్ లో గానీ లేకపోతే రెసిడెన్షియల్ కళాశాలలలో కానీ యూనివర్సిటీ స్థాయిలలో గానీ ఉండగలిగితే ఖచ్చితంగా ఈ విద్య అనేది ముందుకు పోయేటటువంటి ఆస్కారం అనేది ఉన్నది సో ఇప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా పదేండ్లు తెలంగాణ వచ్చి పదేళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి డెబ్బై అయింది ఇప్పటికి కూడా అన్నంలో పురుగులు రావడము సాంబార్ లో పురుగులు రావడము ఇంకా కూడా టాయిలెట్స్ లలో నీట్గా లేకపోవడము వాటర్ రాకపోవడము అండ్ పడుకునేటటువంటి క్రమంలో విపరీతమైనటువంటి దోమల మధ్య పడుకోవడము రాసుకోవడానికి బోర్డు లేకపోవడము కరెంట్ లేకపోవడం ఫ్యాన్లు లేకపోవడము ముఖ్యంగా చాలా మంది గర్ల్స్ ఆ టాయిలెట్ పోవడానికి గంటల తరబడి ఒకే బాత్రూమ్ దగ్గర వేచి చేయాల్సినటువంటి పరిస్థితి ఈ రోజుకి కూడా ఉన్నది అని అంటే మన రాజకీయ నాయకులందరూ కూడా సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వాలైనా కూడా విజైనరీషిప్ లో పనిచేసి మనం అనుకుంటున్నటువంటి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో నాలుగో గోల్ ఏదైతే ఉందో సంపూర్ణ విద్యా వికాసాన్ని సాధించాలి అనేటటువంటి గోల్ ను సాధించాలి అని అంటే ఒక పొలిటికల్ విజైనరీ కావాలి విద్యను కసిగా విద్యను వికాసం తోటి చేసేటటువంటి ఒక గొప్ప సంకల్పం ఉన్నటువంటి నాయకులు వస్తేనే ఇది సాధ్యం అవుతుంది లేకపోతే విద్యార్థులందరూ కూడా ఈ అరకొర వసతులతోటే విద్యను కొనసాగించాల్సినటువంటి పరిస్థితి ఇంకా కూడా కొనసాగుతూ ఉంటుంది రైట్ సార్ ప్రభాకర్ గారు అండ్ శంకర్ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి ఇది నేడు ప్రతిధ్వని నమస్తే